ఇతర పనులు వృత్తులు కోల్పోయినటువంటి వాళ్ళు ఆ వృత్తి కోల్పోతే వ్యవసాయంలోకి వచ్చి బతున్నారు. కాబట్టి అందరూ కూడా అందరికీ కన్నతల్లిలాగా ఏదైనా తిండిని ఉపాధిని కల్పిస్తున్న రంగం ఏదైనా ఉంటే అంటే అది వ్యవసాయ రంగమే. ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పింది, సేవా రంగాలు, పారిశ్రామిక రంగాలు, అనేక రంగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయని చెప్పారు. పారిశ్రామిక రంగం కుదేలైపోయింది. ఎందుకంటే కొత్త పరిశ్రమలు పెడతలేరు, కొత్తగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తలేరు. మరి కల్పించేటువంటి రంగం ఏదైనా ఉందంటే అది వ్యవసాయ రంగం మాత్రమే. సేవా రంగం అన్నారు, అందులో కూడా పెద్దగా కొత్త ఉద్యోగ అవకాశాలు లేవు. కాబట్టి ఈ రకంగా అంటే ప్రజలకు అందరికీ ఇంతమందికి ఉపాధి కల్పించే రంగం మీదనే బడ్జెట్ లో కూడా కేటాయింపులు ఎక్కువ ఉండాలి. కానీ బడ్జెట్ కేటాయింపులు కూడా రోజు రోజుకు తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ రంగాన్ని పరిరక్షించబడ్డప్పుడే ఈ దేశంలో సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రంగాన్ని రక్షించడమే కాదు, ఆ రంగాన్ని రక్షించాలంటే ఇప్పుడు అనుకున్నటువంటి అన్ని పద్ధతుల్లో కూడా ఇవాళ తెలంగాణను ప్రధానంగా చూసుకుంటే తెలంగాణ ప్రాంతంలో విత్తన హబ్గా, అంటే ఎక్కువగా విత్తనాలు పండించేటువంటి రాష్ట్రం తెలంగాణ, విత్తన సీడ్స్ పండించే రాష్ట్రం. అప్పుడు గత ప్రభుత్వం చెప్పింది ఇది హబ్గా ప్రకటించేసి బ్రహ్మాండంగా మేము ఎక్స్పోర్ట్ చేసి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించేలాగా చర్యలు చేపట్టాలి. కానీ ప్రభుత్వం కనీసం విత్తనాలు సప్లై చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే విత్తన సంస్థ అభివృద్ధి సంస్థ ఉంది, కానీ విత్తన అభివృద్ధి సంస్థ నుంచి సబ్సిడీ విత్తనాలు గతంలో ఇచ్చేటి కూడా లేవు. వ్యవసాయానికి పరికరాల యొక్క అవసరాలు రోజు రోజు పెరిగిపోయి చిన్న ట్రాక్టర్లు కానీ, పెద్ద ట్రాక్టర్లు కానీ, అట్లాగే నాగళ్ళు కానీ, కర్రలు కానీ, రకరకాల వ్యవసాయ పరికరాలు, స్ప్రేయర్లు కానీ, స్ప్రింక్లర్లు కానీ, రకరకాల పద్ధతుల్లో వ్యవసాయ పరికరాల యొక్క అవసరాలు రోజు రోజు పెరిగిపోయినాయి. సబ్సిడీలు గతంలో 90% సబ్సిడీ ఇచ్చేది, ఇప్పుడు ఆ సబ్సిడీలు చేశారు. ఒక్క పరికరం కూడా సబ్సిడీ ద్వారా వ్యవసాయ రైతులకు అందేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వ్యవసాయం రక్షించబడాలంటే అన్ని రకాల పరికరాలు కూడా సబ్సిడీలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మా రైతు సంఘం అదే డిమాండ్ చేస్తుంది. వ్యవసాయ పరికరాల యొక్క అవసరం రోజు రోజుకు పెరుగుతున్నది. కాబట్టి వ్యవసాయ పరికరాలు కూడా ఖచ్చితంగా సబ్సిడీలో 90% సబ్సిడీలో ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మా రైతు సంఘాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికైనా ఆ వైపున ఆలోచించాలి.
అట్లా కాదు, కట్ చేయి, కట్ చేయి,
ఎందుకంటే అవి ప్రత్యక్షంగా ఉపయోగ.
కట్ చేయి.